హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Ramesh Rachapudi. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని, సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలని కోరుకుంటామండి. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏమంటే అండి, సబ్స్క్రైబర్స్ అందరూ చాలామంది మంచి మంచి కామెంట్స్ మంచిగా ఆశీర్వదిస్తున్నారు మమ్మల్ని మమ్మలను మా మిస్సెస్ను, మన పప్పీస్ను బాగా చాలా మంచిగా ఆదర్శి ఆదరిస్తున్నారండి. మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. అందరికీ పేరు పేరున పేరు పేరున నమస్తే అండి.
ధన్యవాదాలు.
అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎంత మంచి కామెంట్స్ అంటే నిజంగా చాలా హృదయానికి హత్తుకునే కామెంట్స్ అయితే పెడుతున్నారు. అందరికీ పేరు పేరున నమస్కారం అండి. మా పప్పీస్ కూడా అందరికీ హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
హాయ్ hi.
ఈ పప్పీస్ కూడా దాదాపు twenty
Twenty eight days
twenty eight days అయింది ఇప్పటికి పుట్టి. కాబట్టి ఇంతకుముందే ఒకసారి చాలాసార్లు కూడా మన సబ్స్క్రైబర్స్తోని చా వీడియోలు కూడా పెట్టినాము. అదే అండి, మేము రెంటెడ్ హౌస్లో ఉంటాము అని. అదే దాదాపు నెల అవుతుంది. ఇంకా దీనికి వ్యాక్సినేషన్ అయితే వేయాలి. రేపో ఎల్లుండో డాక్టర్తో ఈరోజు ఫోన్లో మాట్లాడాను. థర్టీ డేస్ తర్వాత రండి సార్, వ్యాక్సినేషన్ వేస్తామని చెప్పినారు. కొట్లాడ ఏయ్ ఏమది కొట్లాట, ఇవి ఎప్పుడు ఇట్లా కొట్లాడుతూనే ఉంటాయి.
చూడండి ఇలా కొట్లాడుతూనే ఉంటాయి. ఇంకా కొట్లాడడం అంటే అవి ఆటలు దాన్ని.
ఏముంది ఏముంది ఆటలు, ఏముంది ఏముంది చెప్పు, ఏముంది చెప్పు, మీ ఇద్దరు ఈయనే ఉండండి. వ్యాక్సినేషన్ అయితే డాక్టర్ గారు థర్టీ డేస్ తర్వాత రాండి అన్నారు. ఇంకా విషయం ఏమంటే, ఎవరైనా సహృదయంతో ఇంతకుముందు చెప్పినారు, ఎవరైనా ఈ మా పప్పీస్ను ఎవరైనా అడాప్ట్ చేసుకుంటారేమో దయచేసి. ఇంతకుముందు అయితే విజయనగరం నుంచి ఒక అబ్బాయి ఫోన్ చేసినాడు, సార్ కావాలని. నేను థర్టీ డేస్ తర్వాత కాల్ చేస్తానని చెప్పినాను. అదే ఆ అబ్బాయి కూడా ఒకసారి మళ్ళీ ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఇంకా కొంతమంది కూడా కాల్ చేసినాను. కాల్ చేసింటే వాళ్ళు కూడా కావాలని చెప్పినారు. కాబట్టి అందరికీ మరొకసారి విన్నపం ఏమంటే, దాదాపు థర్టీ డేస్ అయిపోతుంది, వ్యాక్సినేషన్ వేయిస్తాము. వ్యాక్సిన్ వ్యాక్సిన్ వేయించిన తర్వాత ఎవరన్నా ఉంటే కనుక దయచేసి కాల్ చేయండి. ఇంకో విషయం ముఖ్యంగా బాగా చెప్పుకోవాల్సిన విషయం ఏమంటే, ఇంకా మాది రెంటెడ్ హౌస్. ఇంకా దాదాపు మనము రెంటెడ్ హౌస్లో ఉన్నాం కాబట్టి ఇంకా ఓనర్స్ని కూడా బాధ పెట్టకూడదు. ఏం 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 పో పో ఏమంటే ఇంకా వా వాళ్ళని కూడా బాధ పెట్టకూడదు.
దా దా దా
కానీ అట్లా అని వాళ్ళేమి మమ్మల్ని ఏమి రిస్ట్రిక్ట్ చేయడం చేయలేదు, ఇది పెట్టుకోవద్దండి అని ఏం చెప్పలేదు. కానీ నిన్న కాక మొన్న మాట్లాడినాము ఓనర్స్ వాళ్ళతోని. అంటే ఒక సార్ ఇట్లా ఒక టెన్ డేస్ పర్మిషన్ ఇవ్వండి సార్, ఇట్లా పప్పీస్ను ఇట్లా ఉన్నాయి తీసుకుంటే ఇంకా వాళ్ళు కూడా అంటే మనమేమి వద్దు తీసేయండి పెట్టుకోవద్దని నేను చెప్పలేదు, కానీ అదే త్వరగా తీసేయండి సార్, ఎందుకంటే మళ్ళీ పెద్దగా అయితే అలవాటు అయిపోతాయి ఇక్కడ అని చెప్పినారు.
ఒక టెన్ డేస్ పర్మిషన్
ఇంకా అందువలన మనం కూడా బాగుండదు ఒకరిని బాధ పెడితే. వాళ్ళకు మాకు చాలా మంచి సంబంధాలు ఉన్నాయన్నమాట. మళ్ళా వాళ్ళను ఏదో ఒక మొగమాటంగా ఎక్కడ ఏర్పడుతుందో అని ఉద్దేశం ఒకటి. అది కాక మనం రెంటెడ్ హౌస్తో రెంటెడ్ హౌస్ ఉన్నాము.
అది కాక మెయిన్ ఫస్ట్ ప్లేస్ లేదు,
మెయిన్గా ప్లేస్ లేదు. ఒకవేళ పెట్టుకోవాలంటే ఏదో ఓపెన్ ప్లేస్ ఇంటి ముందర ఉండి ఇంటి ముందర ఓపెన్ ప్లేస్ ఉంటే కన్నా ఎట్లా ఒకటి వాళ్ళని రిక్వెస్ట్ చేసే ఏదో ఒకటి ఏదో ఒకటి చేసాం, కానీ ప్లేస్ లేదు మెయిన్గా. ఇంకా ఏం ఆలోచించినామంటే అదే ఎవరన్నా ఉంటే దయచేసి ఈ పప్పీస్ని తీసుకే వీళ్ళకు ఒక ఒక ఇంటిని చూపెట్టిన వాళ్ళం అవుతాము అని ఒకటి ఉంది. ఇంకా లేదు అదర్వైజ్ మేమేం అన్నం పెట్టడానికో లేకపోతే దీన్ని చూసుకోవడానికో పాలు ఇవ్వడానికో లేకపోతే ఇంకా దీనికి వ్యాక్సిన్ ఇవ్వడానికో మాకేమీ ప్రాబ్లం లేదు. ఓన్లీ దీన్ని పెట్టుకోవడానికి మాత్రమే ఇబ్బంది.
బయట వదిలితే మళ్ళీ ఎక్కడ ఇబ్బంది పడతాయో ఇవి అని
ఇంకోటి బాధ ఏమంటే బయట ఇప్పుడైతే సేఫ్టీగా ఉన్నాయి, బయట వదిలిపెడితే ఎట్లా, ఒకవేళ సేఫ్గానే పెడతాము అయినా కూడా ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో అని ఒకటి అభిప్రాయం ఉంది. అదే అందరికీ వ్యూయర్స్కు ఇంకా అందరికీ చెప్తున్నాము, ఎవరన్నా కానీ ఒకవేళ తీసుకుంటాము మేము బాగా చూసుకుంటామంటే కనుక దయచేసి మాకు కాల్ చేయండి.
నీ దగ్గరకు వస్తాయి.
మాకైతే చూసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. దాన్ని ఆలనా పని ఏమి ఏం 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 ఏమి ఇచ్చేస్తున్నామనే లేలే అదండి. ఏమి నీ బాధ మా ఇవి వచ్చేసాయి, మా ఇంట్లోకి వచ్చి కొంచెం ఆడుకొని మళ్ళీ దాని షెల్టర్ లేక దానికి పోతున్నాయి, ఇవి అవే అవే వెళ్ళిపోతున్నాయి.
ఇవి మాకు బాగా అలవాటు అయిపోయినాయి. మా శబ్దం వినపడితే వచ్చేస్తాయి, అవే వెళ్ళిపోతాయి, అవే వస్తుంటాయి.
అదండి ఈ విషయము. ఒకవేళ బయట పెట్టినా కూడా మేము అన్ని దానికి సెక్యూరిటీగానే అన్ని దానికి మంచిగా ఏమి ఏం రాకుండా ఏం చేయకుండా దానికి వ్యాక్సిన్ లేపించి అన్నీ అయితే చూసుకోగలం.
వ్యాక్సిన్ లేపించి
కానీ ఒక్క లోపల మనము ఒక్కటి పెట్టుకోలేకున్నాము. ఇంకా నేను మా మిస్సెస్ కూడా ఇద్దా కొంచెం పట్టుకోయి దీనికి ఏమో ఎక్కడికో పోవాలంట, ఇంకా కిందనన్నా వదిలైతే ఏమి ఇవి అదో కింద ఆడుకోండి కింద ఆడుకోండి అయితే ఇంట్లోనే బయటికి పోవద్దు.
కింద వదలాలి.
అది ఒకటే కిందికి పోవాలనేది. అదే మనకు ఏదో మనము వేరే బయట బయట పెట్టాలని మా ఉద్దేశం కూడా కాదు. బయట పెట్టినా కూడా దాన్ని అయితే ఇంకా ఎవరు ఒకవేళ ఎవరు అడాప్ట్ చేసుకోలేని పక్షంలో దాన్ని అయితే మంచిగా దాన్ని ఆలనా పాలనా చూసుకొని దాన్ని మిల్కి వస్తాము, టైంకి వ్యాక్సినేషన్ ఇస్తాము. ఇంకోటి మా మిస్సెస్ మేము కూడా ఆలోచించినాము, ఒకవేళ వేరే ఇల్లు మారినాం అనుకో, ఒకవేళ అక్కడ కూడా దాదాపు ఇదే పరిస్థితి ఉంటుంది కదా. మన ఓన్ హౌస్ అయితే మనకు ఎట్లయినా సేఫ్టీగా ఉంటుంది. మనము వేరే రెంటెడ్ ఇంట్లో వచ్చినా అక్కడ కూడా ఇదే ప్రాబ్లం ఫేస్ కానికి అవకాశం ఉంది. మా మిస్సెస్ అయితే ఇప్పుడు నేనైతే తక్కువ టైంలో ఉంటాను, నేను డ్యూటీకి పోతాను, కానీ మా మిస్సెస్కి ఎక్కువ ఇవి అట్రాక్ట్ చూడు నిద్రపోతున్నాయి ఇవి బాగా, ఆమె ఒళ్ళో కొనుక్కొని నిద్రపోతాయి. మా మిస్సెస్కి ఎక్కువ అట్రాక్ట్. మా మిస్సెస్కి కూడా దీనిలో బయట వదలాలంటే కొంచెం చాలా బాధగానే ఉంది. కానీ ఏం చేస్తాము, నేను రెంటెడ్ హౌస్ తప్పదు. కానీ దాన్ని అయితే బయట పెట్టినా కూడా మేమైతే సేఫ్టీగా చూసుకుంటాము, దాంట్లో ఎవరేం దాన్ని ఆలోచించాల్సిన పని లేదు. దానికి మంచి షెల్టర్ ఏర్పాటు చేసి అవి ఏం చేయకుండా ఎక్కడికి పోకుండా చూసుకుంటాము. కాబట్టి దయచేసి ఈ వీడియో ద్వారా ఈ వీడియో వీడియో చేయడం కూడా ఏమంటే ముఖ్య ఉద్దేశం ఏమంటే అదే ఎవరైనా సహృదయంతో ఎవరైనా అడాప్ట్ చేసుకొని బాగా చూసుకుంటాము అనే వాళ్ళకు ఖచ్చితంగా ఈ పప్పీస్ని అయితే ఇస్తామండి.
ఒకవేళ ఈ చుట్టుపక్కల నంద్యాల, కర్నూలు అటు సైడ్ అయితే మేమే వచ్చి వదిలిపెట్టేస్తాం, వచ్చి మీ ఇంటి దగ్గరికి వచ్చి ఇస్తాం.
చాలా మేమే వచ్చి కావాలంటే కూడా మేమే కావాలంటే కూడా ఇస్తాము, దాంట్లో ఏం డౌట్ లేదు. ఇంకా పప్పీస్ కూడా చాలా ముద్దుగా ఉన్నాయి, అందరూ ముద్దుగా ఉన్నాయి ముద్దుగా ఉన్నాయి కామెంట్ పెడుతున్నారు.
అదండి, ప్లీజ్ దయచేసి మా మనవిని అంగీకరించి ఎవరన్నా తీసుకునే వాళ్ళంటే మాకు త్వరగా కా ఎవరన్నా ఉంటే కనుక కాల్ చేయండి. ఇంకా ఏమన్నా చెప్పాలి?
అదే ఇంకా ఉండే కొద్ది పెద్దగా అయిపోతాయి కదా, ఇంక ఇవి కూడా మళ్ళీ మమ్మల్ని వదలలేము, మేము కూడా వదిలిపెట్టలేము. ఇప్పటికే అంటే వదిలిపెట్టాలి అంటే బాధ అనిపించేసి ఇంకా ఇంటి ఓనర్ అంకుల్ అయితే పర్మిషన్ అడిగాము. ఇంకా ఇంకా టెన్ డేస్ అయితే పర్మిషన్ ఇచ్చినాడు అనమాట. ఇంకా అందుకోసమని ఇంకా ఏం ఏం
మా ఇంటి ఓనర్ వాళ్ళైతే మళ్ళీ మంచోళ్ళు, చాలా మంచోళ్ళు, మళ్ళీ మనం దాన్ని కాదనకూడదు. కానీ ఒక అభిప్రాయం ఉంటుంది కదా మళ్ళీ, ఎందుకు
దానికి తోడు అందరు చిన్నపిల్లలు పక్కన అందరు చిన్నపిల్లలు ఉన్నారనమాట.
చిన్న పిల్లలు కూడా ఉన్నారు.
ఇవి పెద్దగా అయిన తర్వాత మళ్ళీ పొరపాటున ఎవరికి ఏ ఇబ్బంది ఉండకూడదు అనేసి, అది కాక మేము ఎక్కడికైనా ఊర్లకు అట్లా వెళ్ళినా కూడా వీటికి కష్టం ఇబ్బంది లేకుండా ఉండాలనేసి మొన్న మా ఆయన వన్ వీక్ వరకు డ్యూటీకి వెళ్ళినా కూడా నేనైతే ఎక్కడికి వెళ్ళకుండా మామూలుగా అయితే బాబు కూడా కాలేజీకి, బాబు హైదరాబాద్లో ఉంటాడు, కాలేజీకి వెళ్ళకుండా ఇంట్లోనే పెట్టుకున్నాం. వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత పంపించేసినాము మళ్ళీ. ఇంకా అందుకోసమని ఎక్కడికి వెళ్ళినా ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేసి ఎవరికైనా ఇచ్చేస్తే ఒక ఒక పప్పిని మాత్రం ఖచ్చితంగా వాళ్ళ అమ్మ దగ్గర పెడతాము. మూడింటిని అయితే ఇయ్యము, రెండింటిని అయితే ఇస్తాము. రెండు మెయిల్ రెండు మెయిల్ ఒక ఫీమేల్ ఉంది. ఇంకా ఒక మెయిల్ అయితే ఒక మెయిల్ కానీ లేదంటే ఒక ఫీమేల్ కానీ పెట్టుకొని మిగతా వాటిని అయితే ఇచ్చేస్తాము రెండింటిని. ఎవరికి కావాలన్నా కూడా ప్లీజ్ అండి దయచేసి మీ మీరు కాల్ చేయడము, లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేయడము, లేదంటే ఇలా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మేమైతే ఈ చుట్టుపక్కల ఎక్కడున్నా మేము వచ్చి ఇస్తాము. లేదు అని అంటే ఇంకా మీరు తీసుకెళ్తామంటే తీసుకెళ్ళండి. ఇంకా ఎందుకంటే ఇంకా ఎక్కువ రోజులు ఇంట్లో పెట్టుకోవడానికి అయితే అస్సలు కాదనమాట. ఇంక ఇవి కూడా మాకు బాగా అలవాటు అయిపోయినాయి. నైట్ అయితే దీనిని ఇలా అని పండబెట్టేసి వస్తూనే పడుకుంటున్నాయి, అంత బాగా అలవాటు అయిపోయినాయి అనమాట.
ఏమి ఏమి నీ బాధ?
కింద ఆడుకోవాలి.
ఆడు ఆడు.
చూడండి, ఇది చూడండి ఎలా ఉందో, అప్పటి నుంచి కూడా ఇట్నే ఉంది చూడండి. దీనికి ఇట్లా చేతిలో పెట్టుకోని అంటే ఇంకేమన్నది మాటలు చెప్తున్నాను, మాటలు వింటూ ఉంటుంది అనమాట.
ఇది కింద ఇడిస్తే అల్లరి చేస్తుంది, కానీ మామూలుగా ఇట్లా చేతిలో పట్టుకుంటే మాత్రం బాగా మట్టసంగా అట్లా ఉంటుంది. కొంచెంసేపటికి నిద్రపోతుంది.
మాటలు చెప్తున్నాను అయితే
దీనికి మాటలు చెప్పాలి. కింద ఇడిస్తే రౌడీ మాదిరి కొంచెం ప్రవర్తిస్తుంది.
ఇది ఒక రౌడీ.
మా అమ్మడైతే మా ఇట్లా కూర్చోబెట్టుకుంటే హాయిగా ప్రశాంతంగా ఉంటుంది, ఏమి ఇబ్బంది లేదు.
పాలు తాగుతున్నాయి బాగా. ఇంకా వీటికి డాక్టర్ని అడిగి మళ్ళీ వ్యాక్సిన్ ఇప్పించినాక సెర్లాక ఏదనేది అడిగి పెడతాము. ఈ లోపుగా ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి దయచేసి కాల్ చేయడము, లేదంటే మెసేజ్ చేయడము, కామెంట్ చేయడము చేయండి.
వీటికైతే ఉదయము, మధ్యాహ్నము, నైటు మూడు పూట్ల పాలిస్తున్నాం. దాంతో తాడు తల్లి కూడా, తల్లి పాలు కూడా ఉన్నాయి కాబట్టి కొంచెం బాగా ఇబ్బంది లేకుండా జరుగుతుంది ఇప్పటికైతే. అదే అందరికీ ఎందుకంటే బాధగా చెప్ చెప్తున్నాం మేము బయట పెట్టడానికి. అదర్వైజ్ ఎవరైనా తీసుకుంటే ఖచ్చితంగా ఇచ్చేస్తాము, లేకపోతే ఖచ్చితంగా దాన్ని
ఒక ఫోర్ డే ఒక టూ త్రీ డేస్లో బయట అయితే పెట్టేస్తాము.
ఎందుకంటే
కుదిరే బయట పెట్టి దానికి మంచి షెల్టర్ ఏర్పాటు చేసి ఏం ఎండ పడకుండా దానికైతే ఆ ప్రికాషన్స్ అయితే తీసుకోగలము, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. ఈ చలికాలంలో ఉందంటేనే మేము మంచిది దాని షెల్టర్ ఏర్పాటు చేసినాము. బయట కూడా మంచిగా ఇంకా దానికి చల్లగా ఉండనీక ఏదైనా దానికి చల్లగా ఉండనీక ఏదైనా మంచి ప సంచి పట్టాలు తెచ్చి దాన్ని తడిపి ఆ సంచి పట్టాలు దాని మీద వేసి వీళ్ళకి వేడి పెట్ట వేడి తగలకుండా కూడా చూసుకుంటాము. మళ్ళీ అట్లా చూసుకోమని నేను చెప్పము, దానికి మంచి ఫుడ్ ఇస్తాము, మంచి అన్నీ చేస్తాము. కాబట్టి షెల్టర్ ఒకటి మారుతుంది, పక్కనకి మారుతుంది. ఏమంటే పక్కన కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంది, కొంచెం చెట్లు ఉన్నాయి. ఆల్రెడీ ఇంతకుముందు క్లీన్ చేయించినాము వీటి కోసమే. ఇంకా ఇంకా కొన్ని ఏదైనా చెట్లు పెరిగింటే కూడా అవి కూడా పూర్తిగా తీసేసి దాన్ని పెట్టి మంచి సంచి బట్టలు తెచ్చి బాగా వా నీటిలో తడిపి దానికి ఎండాకాలం ఎండ పెట్టకుండా దాన్ని అయితే ఖచ్చితంగా చూసుకుంటామండి. ఇదండి ఈరోజు మా రిక్వెస్ట్ వీడియో ఇది. మేము మా మిస్సెస్ మా మిస్సెస్కు చాలా బాధ అవుతుంది, అయినా కూడా తప్పని
కానీ ఎక్కడున్నవి హ్యాపీగా ఉంటే చాలు అనే ఉద్దేశం మాత్రం మాది.
ఎక్కడైనా ఎవరైనా తీసుకుంటే కొంచెం కేరింగ్గా బాగా తీసుకుంటారు అనేది మా అభిప్రాయం, అంతేగాని
బాగా ప్రేమగా చూసుకుంటారు, హ్యాపీగా ఉంటాయి కదా ఇవి కూడా.
ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కూడా కాదు. ఏమంటే ఎవరైనా తీసుకుంటే వాళ్ళు చాలా కేరింగ్గా తీసుకుంటారు కదా, దానికోసమే ఈ వీడియో చేస్తున్నాం. ఇదండి ఈరోజు వీడియో. దయచేసి మా కోరికను మన్నించండి. ఇంకోటి మేము బయట పెడుతున్నాం కూడా అందరికీ మమ్మల్ని మన్నించండి,
అందరూ మమ్మల్ని ఏమి వేరే విధంగా అనుకోవద్దని అది ఒక్కటి.
వేరే విధంగా మాత్రం అనుకోవద్దండి. ఎందుకంటే ఇన్ని రోజులు మేము దీనిని లోపలనే పెట్టుకున్నాము, ఏం దీనికి ఏమి ఇబ్బంది లేకుండా చూసుకున్నాము. ఫ్యూచర్లో మనం చూసుకోగలుగుతాము. అదే షెల్టర్ ఒకటి కొంచెం మారుతుంది కాబట్టి అందరూ మన్నించండి, మమ్మల్ని కూడా, మమ్మల్ని మా మిస్సెస్ను మా పప్పీస్ను అందరినీ మన్నించండి, ఏమనుకోవద్దండి. ఇదండి ఈరోజు video. Thank you all subscribe. Please దయచేసి మా వీడియోలు మీకు నచ్చితే కనుక మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి.
దా పప్పేదా.
ఎందుకంటే ఇంకా కొంతమంది ఎవరైనా చూస్తే కనుక మా వీడియోలు చూస్తే ఇట్లాంటి వీడియోలు చూస్తే కనుక ఇంకా ఏదైనా పాపం వీధిన ఉండే పప్పీస్ను వాళ్ళను కొంచెం కొంచెం బాగా దగ్గర తీసుకొని దానికి ఫుడ్ గిడ్డు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
అసలు వీళ్ళ అమ్మాయి అయితే మేము చిన్నప్పటి నుంచే సాకలేదండి, మధ్యలో ఈ మధ్యలోనే అలవాటైంది. అన్నం పెడుతున్నాము, ఇంకా మధ్యాహ్నం వచ్చి పడుకుంటా ఉండింది ఇంటి దగ్గర. ఇంకా ఆ విధంగానే పప్పీస్ని అయితే ఇక్కడే డెలివరీ అయింది. ఇంకా మేము వదలలేక ఏవైనా సరే చిన్న పిల్లలు కదా బయట వదిలిపెడితే అనేసి ఇన్ని రోజులు పెట్టుకున్నాము. ఇంకా వీటిని జాగ్రత్తగా చూసుకున్నాము. ఇప్పుడు కూడా ఇంకా జాగ్రత్తగానే చూసుకుంటాము. ఇంకా బయట పెట్టినా కూడా మాకు ఇంటి వెనకాలనే కిటికీ ఉందండి, బెడ్రూమ్లో నుంచి కనిపిస్తుంది. అక్కడ నుంచి చూస్తూనే ఉంటాను. ఇంకా నేను ఎలానో ఇంట్లోనే ఉంటాను కాబట్టి వీటిని అయితే జాగ్రత్తగా చూసుకుంటా. మీరు ఎవరైనా కావాలంటే ప్లీజ్ అండి కమెంట్ చేయండి,
ఒకవేళ మాకు అర్జెంట్ పని పడి ఎక్కడికైనా వెళ్ళినా కూడా మా మా చెప్పి చెప్పి వెళ్తాము.
మా మేడికి చెప్పి వెళ్తాము,
ఆమె కూడా చూసుకుంటుంది, ఆమె కూడా మంచిది పాపము. ఏదైనా చెప్పినా కూడా పాలు పోయండి అన్నా కూడా పాలు టైంకి పాలు పెడుతుంది, అన్నం తెచ్చి పెడుతుంది.
అన్నం తెచ్చి పెడుతుంది.
మనమేమి ఆమె ఏమి అట్లా ఏం లేదు, బాగా చూసుకుంటుంది. కాబట్టి ఒకవేళ మేము బయటికి వెళ్ళినా కూడా దాన్ని చూసుకోగలము. కానీ మోస్ట్లీ అందరికీ చేసే విన్నపం ఏమంటే ఎవరైనా సహృదయంతో అడాప్ట్ చేసుకునే వాళ్ళంటే కనుక దయచేసి మాకు కాల్ చేయండి, మీ నంబర్ పెట్టండి, నేను కాల్ చేస్తాను ఖచ్చితంగా. మెసేజ్ బాక్స్లో ఖచ్చితంగా మీ నెంబర్ పెడితే కనుక నేను కాల్ చేస్తాను.
లేదంటే మా నెంబర్ పెట్టమన్నా కూడా పెడతాము.
ఎవరికైనా ఇబ్బంది ఉంటే లేదా మీ నెంబరే పెట్టండి అంటే కన్నా మేము మా నంబర్ అయినా పెడతాము. కాబట్టి అందరికీ ఈ ఈ సందర్భంగా అందరినీ వేడుకుంటున్నాము. అందరికీ thank you అండి. మా వీడియోలు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీ ఫ్రెండ్స్కు, మీ రిలేటివ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి.
ఓకే అండి, thank you అందరికీ.
Thank you. Bye చెప్పు నాన్న, బాయ్ చెప్పు.
బాయ్ అందరికి, bye.
Bye bye, thank you అండి.
okay అండి, thank you, నమస్తే.